ఇవాళ రాష్ట్రంలో ప్రతిపక్షాలలో గెలిచిన వాళ్ళందరినీ కూడా తన పార్టీలో కలిపేసుకుని ప్రజాస్వామ్యమే లేకుండా చేసి ప్రభుత్వం చేస్తున్న తప్పిదాల గురించి ప్రస్తావించకుండా చంద్రశేఖరరావు గారు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. ఈ కుట్రలను కుతంత్రాలను తిప్పికొట్టాలంటే ఖచ్చితంగా ప్రశ్నించే గొంతుకు ఓటేయాలని చెప్పి ప్రజలకు వివరించుకుంటూ వెళ్తున్నారు.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నిన్న వచ్చిన శాసన మండలి ఫలితాలను చూస్తే ప్రజలు చాలా చైతన్యంతో చంద్రశేఖరరావు గారికి, టీఆర్ఎస్ పార్టీకి సరైన గుణపాఠం చెప్పిండ్రు. నిన్న జరిగిన 3 శాసన మండలి ఎన్నికలలో టీచర్లు, గ్రాడ్యుయేట్స్ అంటే తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లిన విద్యావంతులు, అదేవిధంగా టీచర్లు మొదటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమంలో వీళ్ళే క్రియాశీలక పాత్ర పోషించారు. వాళ్ళ కోటాలో జరిగిన ఎన్నికలలో టీఆర్ఎస్ పార్టీ చిత్తు చిత్తు ఓడిపోయింది. 4వ స్థానానికి పరిమితమైందంటే పాతూరు సుధాకర్ రెడ్డి చీఫ్ విప్ శాసన మండలిలో ఇవాళ 4వ స్థానానికి పరిమితమైంది. అదేవిధంగా పూల రవీందర్ టీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఈసారి ఎన్నికలలో చేతికి దొరకకుండా ఓడిపోయింది. ఇక జీవన్ రెడ్డి గారి మీద నిలబడ్డ ఆయనకు జీవన్ రెడ్డి గారికి అసలు 75% ఓట్లు జీవన్ రెడ్డి గారికి వస్తే అందరు కలిసి 25% ఓట్లు వచ్చింది.
अनवर भाई थोड़ा नीचे करो।
అంటే ప్రజలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను గుర్తించిండ్రు. చట్టసభలలో ప్రతిపక్షాలే లేకుండా చేయాలనేదైతే కేసీఆర్ కుట్రలు చేస్తుండో ఆ కుట్రల్ని తిప్పికొట్టిండ్రు. ఇవాళ జీవన్ రెడ్డి గారు గాని, మోహన్ రెడ్డి గారు గాని, నర్సిరెడ్డి గారు గాని గెలిచిండ్రు అని అంటే చంద్రశేఖరరావు పతనం మొదలైంది. ఇవాళ రాచరిక పాలన వైపు ఏదైతే చర్యలు చేపట్టిండో ఆ దిశగా ఆయన ఒక రాజుగా, ఆయన కొడుకు ఒక యువరాజుగా ఇదొక రాజ్యాంగ చిత్రీకరించి ప్రజలను హింసకు గురి చేసే ప్రయత్నం ఏదైతే చేసిండో, ప్రతిపక్షాలు లేకుండా చేయాలనేదైతే చేసిండో ఇవాళ ప్రజలు తిప్పికొట్టిండ్రు. ప్రజలు తిప్పికొట్టడం ఈ ఎన్నికలలో అట్లా ఇట్లా కొట్టలేదు, చంద్రశేఖరరావు గారి కళ్ళు బైర్లు గమ్మే విధంగా కొట్టిండ్రు. రాబోయే ఈ లోక్సభ ఎన్నికలలో కూడా శాసన మండలి ఎన్నికల ఫలితాలే పునరావృతమవుతాయి. తెలంగాణ సమాజం భరించాల్సినంత కాలం భరించింది, ఇక భరించే ఓపిక లేదు, తిరగబడాల్సిన సమయం వచ్చిందని చెప్పి ఇవాళ తెలంగాణ సమాజం అంతా తిరగబడ్డది. పెద్దలు జీవన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలంగాణకు మంచి రోజులు వచ్చినాయి. ఈ దోపిడీ విధానానికి, ఈ అరాచక శక్తులకు చివరి రోజులు వచ్చినాయి. ఇక ఈ రాష్ట్ర ప్రభుత్వం రోజులు లెక్క పెట్టుకోవాల్సిందే. రేపు జరగబోయే ఏ ఎన్నికలైనా కూడా టీఆర్ఎస్ కు ఇదే రకమైన గుణపాఠం చెప్పడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వచ్చిన ఫలితాలల్లా ప్రజలు గెలిచిండ్రు. అంటే ప్రశ్నించే గొంతులను నిలబెట్టడం ద్వారా ప్రజలు గెలిచిండ్రు, కేసీఆర్ ఓడిపోయిండు. రేపు కూడా టీఆర్ఎస్ గెలిస్తే ఒక కేసీఆర్ గెలిచినట్టు, మేం గెలిస్తే తెలంగాణ సమాజం గెలిచినట్టు. కేసీఆర్ ఒక్కడు ఓడిపోతే వచ్చే నష్టం లేదు.